ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి వల్లే పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చెందిందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలు అభివృద్ధిని కోరుకుని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని ఆమె తెలిపారు. ప్రజలకిచ్చిన హామీలో భాగంగా ఓర్వకల్ను ఇండస్ట్రియల్ హబ్గా ప్రకటించి నిధులు సైతం కేటాయించడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వంలో పరిశ్రమల అభివృద్ధి చోటు చేసుకోలేదని, కేవలం రియల్ ఎస్టేట్ దందాలు, భూకబ్జాలు జరిగాయని ఎమ్మెల్యే తెలిపారు. ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల నిధులు కేటాయించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఓర్వకల్ ఇండస్ట్రీ హబ్గా ఏర్పడడం వల్ల పరోక్షంగా లక్షల మందికి, ప్రత్యక్షంగా నలభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయని ఎమ్మెల్యే తెలిపారు.
అధికారం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, అంతేకాకుండా పారిశ్రామికంగా కూడా స్మార్ట్ సిటీగా ఏర్పాటు చేయాలని అడుగులు ముందుకు వేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావడము, అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం వల్ల మనకి ఇవి సాధ్యమైనవి. గతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పారిశ్రామిక స్మార్ట్ సిటీగా రూపుదిద్దడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఓర్వకల్లును ఇండస్ట్రియల్ హబ్బుగా చేసి ఇక్కడ ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. కర్నూలుకి అతి సమీపంలో ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఓర్వకల్లు ఉంది. అక్కడ దాదాపు వ్యవసాయానికి ఆమోదయోగ్యంగానే ముప్పై మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా గుర్తించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అక్కడ సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ అయితేనేమి, డిఆర్డిఓ అయితేనేమి, ఇలా ఎన్నో పరిశ్రమలు తీసుకొని రావడం జరిగింది. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతసేపున్నా ఈ పారిశ్రామిక హబ్బుకు అడుగులు ముందుకెయ్యలేదు. ఎంతసేపున్నా వాళ్ళు బాగుపడము, కార్యకర్తలు బాగుపడడం, ఎక్కడ స్థలాలు దొరుకుతాయా, ఎక్కడ కబ్జాలు చేద్దామా అన్న ఆలోచన తప్పనిస్తే, అంతేకాకుండా వాళ్ళు గత ప్రభుత్వంలో చేసింది ఏందయ్యా అంటే వచ్చిన వాటి శిలాఫలకాలను పలగొట్టడము, అంతేకాకుండా ధ్వంసం చేయడం. ఏదైతే గతంలో ఎయిర్పోర్ట్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేసి ఇనాగ్రేషన్ చేసిన దాన్ని మళ్ళీ వాళ్ళు విగ్రహాలు పెట్టుకొని ఇనాగ్రేట్ చేయడము, కట్టిన వాటికి రంగులు వేసుకోవడం తప్పనిస్తే వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే పారిశ్రామికంగా మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. మీకు అందరికీ తెలుసు, సెంట్రల్లో మనకి జూలైలో ఇరవై మూడవ తేదీ కేంద్ర బడ్జెట్ వి- యు- విడుదల చేయడం జరిగింది. దాంట్లో ఆ రోజే మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాం గారు ఓర్వకల్లును ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము అని ప్రకటించడం జరిగింది. చెప్పిన యాభై రోజుల్లోపే మళ్ళీ దానికి నిధులు కూడా కేటాయించడం అంటే ఇది ఎంత మన రాష్ట్రం మన ఎంత పురోభివృద్ధి చెందుతుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే మనకి ఈరోజు మన ఓర్వకల్లులో రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాలలో రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లతో ఈరోజు బడ్జెట్ కూడా విడుదల చేసినందుకు నేను ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోదీ గారికి, అలాగే సెన్ ఆర్థిక మంత్రి గారి నిర్మలా సీతారాం గారికి నా పాణ్యం నియోజకవర్గ తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రత్యక్షంగానే నలభై ఐదు వేల మందికి ఉద్యోగ అవ- ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. అంతేకాకుండా పరోక్షంగా కూడా లక్షల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఆ- ఆ ప్రాంతం అంతా ఇప్పుడు అభివృద్ధి పదంలో నడు నడుస్తుందని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా ఇవంతా ఈ ఇండస్ట్రీస్ మనకి మొత్తం పన్నెండు ఇండస్ట్రీస్ కేంద్రం ప్రకటిస్తే దానిలో మన ఏపీకి రెండు రావడం చాలా సంతోషదాయకం. అందులో ఒకటి కడప జిల్లాలోని కొప్పర్తిలో, అలాగే ఇంకొకటి మన క- ఉమ్మడి కర్నూలు జిల్లాలోనిలో ఓర్వకల్లులో ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయము. దీని